ఇంకొక ఇంపార్టెంట్ వార్త ఇగో, రేషన్ కార్డు దరఖాస్తులపై అయోమయం, మీ సేవా కేంద్రాలకు జనం క్యూ, సర్వర్ డౌన్ అంటూ నిర్వాహకుల సమాధానం, ఈసీ బ్రేక్ వేసిందంటూ తొలుత ప్రచారం, తాము ఎట్లాంటి ఆదేశాలు ఇవ్వలేదని ఎన్నికల కమిషన్ క్లారిటీ అంటూ ఇక్కడ తప్పుడు ప్రచారంపై సీరియస్ అని. యాక్చువల్గా ఎట్లాంటి ఇష్యూ కాలేదట, అది ఓన్లీ సర్వర్ డౌన్ వల్లనే జరిగిందట తప్ప దేనివల్ల జరగలేదని చెప్పి ఎలా చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం. దాని మీద సీరియస్ అయిందట ఇష్యూ, ఆ ఇష్యూ పైన సీరియస్ అయ్యారట. ఏందో ఎంత సీరియస్ అయ్యారు ఇగో ఇక్కడ చూడండి. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులతో పాటు కార్డులో మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం ప్రకటన చేయడంతో రాష్ట్రంలోని మీ సేవా కేంద్రాల వద్ద జనం బారులు తీరారు. పెద్ద సంఖ్యలో ప్రజలు రావడంతో మీ సేవా నిర్వాహకులు సర్వర్ డౌన్ ఉందని, ప్రభుత్వం నుంచి తమకు రేషన్ కార్డుల దరఖాస్తులు తీసుకోవాలని ఆదేశాలు రాలేదని చెప్పారు. దీంతో ప్రభుత్వ ప్రకటనపై ప్రజలు అయోమయానికి గురయ్యారు. ఒక రోజులోనే దరఖాస్తుల స్వీకరణ అనుమతి లేదని చెప్పడం బాధాకరమని వాపోయారంటూ ఇటు ఒక్కటే రోజుల ఇటు చేస్తామని చెప్పి వెంటనే ఇది పనిచేయట్లేదని చెప్పేసరికంటే పబ్లిక్ అంతా ఆగమైపోయారు నిన్న. సో అందుకే ఇక మధ్యాహ్నం తర్వాత కొత్త రేషన్ కార్డు దరఖాస్తుల ఎన్నికల కమిషన్ బ్రేక్ వేసిందని ప్రచారం జరిగింది. ఎన్నికల కమిషన్ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు నడుస్తూ ఉన్నాయి, నోటిఫికేషన్ వచ్చింది, నామినేషన్లు వేస్తూ ఉన్నారు. 27 తారీఖు నాడు పట్టభద్రుల ఎమ్మెల్సీ, అట్లే ఇక టీచర్ ఎమ్మెల్సీ ఉన్నాయి కాబట్టి రెండు ఈ ఎన్నికల కోసానికే ఎలక్షన్ కమిషన్ ఆపుంటుందేమో అని చెప్పి చాలామంది అనుకున్నారు. కానీ అది కాదు అని దీనిపై ఎన్నికల అధికారులు స్పందిస్తూ తమకు రేషన్ కార్డుల దరఖాస్తుల ప్రక్రియకు సంబంధం లేదని కొట్టిపారేశారు. ప్రచార సాధనాల అసత్య ప్రచారం నమ్మవద్దని సూచించారు. అసలు పౌర సరఫరాల అధికారుల వివరాలు ప్రకారం ముందుగా మీ సేవ పోర్టల్లో పేదల దరఖాస్తు పత్రాలు అప్లోడ్ చేసేందుకు ఆ శాఖకు సంబంధించి దరఖాస్తు ఫామ్ అందుబాటులో ఉంచాలి. ఇక దానికి చెల్లించాల్సిన రుసుము వివరాలతో పాటు ఆధార్ నమోదుకు సైట్ అంగీకారం ఉండాలి. కానీ పౌర సరఫరాల శాఖ ఏమి సిద్ధం చేయకుండా ఆగమేఘాల మీద మీ సేవ కేంద్రాల ద్వారా దరఖాస్తులు చేసుకోవాలని ప్రకటించింది. ఎన్నో ఏళ్లుగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న ప్రజలంతా ఇలాంటి అవకాశం మళ్ళీ రాదని తమ వద్ద ఉన్న పత్రాలు తీసుకొని మీ సేవా కేంద్రాల వద్ద పడిగాపులు పడ్డారు. కేంద్రాల నిర్వాహకులు తమకు ఎలాంటి ఆదేశాలు లేవని సమాధానం చెప్పడంతో ప్రజలంతా అసహనానికి గురయ్యారు అంటూ ఏందా అసలు ఈ రాష్ట్రంలో ఏ ఏ సందర్భంలో చూసినా ఈ కాగితాలు పట్టుకొని తిరుగుడేందో నాకైతే అర్థమైతలేదు తెలుసా. ఇంత దరిద్రం ఉంటుంది అనుకోలే. ప్రతి దానికి ఏందా అసలు ప్రజలను బిచ్చగాల లెక్క కాగితాలు పట్టుకొని తిరగమని చెప్పి అప్లికేషన్లు పెట్టుకోండి, అప్లికేషన్ ఎన్నిసార్లు అప్లికేషన్లు పెట్టుకుంటారు అసలు మీకు? పబ్లిక్ అంటా ఉన్నమాట మళ్ళీ నేను అంటున్నా అనుకున్నారు. ఎన్నిసార్లు పెట్టుకొని సస్తారు అసలు? మీరు ఇచ్చేదేంది అది చెప్పురు కదా మొదలు. మీరు ఇచ్చేది ఇవ్వడం చేతగాక ఇవ్వాల్సిన దాన్ని కూడా ఆపేసి గతంలో వచ్చేది కానీ కూడా దొరకబట్టి ఇలా ఏదో ఇస్తామని చెప్పి ప్రజలను భ్రమలో ఉంచుతా ఉన్నారు తప్ప నిజంగా చెప్తున్నా కదా, మీకు అసలు ప్రజల మీద ప్రేమనో లేకపోతే బాధ్యతనో లేకపోతే మీకు కొంచెమన్నా చిత్తశుద్ధం ఉంటే ఏడిస్తే మంచిగా ఉంటుండే. ఏది లేదు. ఎంతసేపు అప్లై చేసుకోరి, అప్లై చేసుకోరి, మేము ఇస్తాం, అప్లై చేసుకోరి. ఏం అప్లై? ఈ 5 ఏళ్ళు అప్లై అయినా ఇక పేదోడి బతుకు ఈ 5 ఏళ్ళు అప్లై చేసుకోవాలా? ఇక వేరే ఏం అక్కర్లేదా? ఇక వన్ పని వాడు చేసుకోవద్దు, పొద్దున్న దాకా మీ చుట్టూ తిరగాల కాగితాలు పట్టుకొని. అరే నాకు అర్థమవుతలేదు అసలు మీరేంది, మీ విధానం ఏంది, ఎందుకు చంపుతున్నారు పబ్లిక్ని ఇట్లా, ఎందుకు తిరగాలి వాళ్ళు ఈ కాగితాలు పట్టుకొని గడికి? మీకన్నా అనిపిస్తలేదా? అరే సంవత్సర కాలం నుంచి గడికి దింపుతున్నాం మేము. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే అయితే వాళ్ళన్నా వచ్చి మనల్ని డేటా తీసుకపోతున్నారు, మనల్ని తీసుకపోయి ఇచ్చేటట్టు చేస్తారు. ఎక్కడికి వెళ్ళి ఈ సంవత్సర కాలం మొత్తం తిరుగుడికే చచ్చిపోయారు తెలుసా పబ్లిక్. చెప్పులు అరిగిపోయినాయి, పేదోని చెప్పులు అరిగిపోయినాయి, దారుణం. ఇట్లా ఇట్లా ఇప్పుడైతే ఇంత అధ్వానమా? ఇక ఎలాంటి ఆంక్షలు లేవని EC election commission Sudarshan Reddy చెప్పిండు. మీ సేవ ద్వారా రేషన్ కార్డుల జారీ భారత ఎన్నికల సంఘం నిలిపివేసిందని కొన్ని మీడియా సంస్థల ప్రచారం ఏదైతే ఉందో ఆ ప్రసారం చేయడం మా దృష్టికి వచ్చిందని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి సుదర్శన్ రెడ్డి తెలిపారు. ఈ విషయంపై పౌర సరఫరాల శాఖ మీ సేవ తమను సంప్రదించలేదని స్పష్టం చేశారు. కొన్ని టీవీ ఛానల్ ప్రసారం చేస్తున్న వార్తలు సరికాదని పేర్కొన్నారు. కొత్త రేషన్ కార్డుల జారీపై ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదని, ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలపై ఎలాంటి ఆంక్షలు కూడా విధించలేదని, ఈ ప్రచారం అవాస్తవమని వెల్లడించారు అంటూ ఇక ఇది అవాస్తవమని మీరు చెప్పడానికి ప్రయత్నం చేస్తారు, మీడియాలో వచ్చింది కాబట్టి. అప్పుడు తప్పు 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 ఛానళ్ళలో వస్తున్న వార్తలు తప్పు అని చెప్తారు. మరి అదేదో మీరే మొదలొచ్చి చెప్పొచ్చు కదా. ఇలా rythu bharosa కోసం కానీ రుణమాఫీ కోసం కానీ రైతులు అవస్థలు పడుతూ ఉంటే వాళ్ళకి చెప్పలేదు కాబట్టి ఇట్లాంటి వార్తలు బయటకు పక్కా వస్తాయి. వాళ్ళు చెయ్యరు, వాళ్ళు సన్నాసులు, వాళ్ళు సుంటలు, వాళ్ళతోని కాదు అని చెప్పేటోడు చెప్తూనే ఉంటాడు కదా. దానికి మీరు ఏం చేయాలి? మీకై మీరుగా బయటకు వచ్చి చెప్పాలి. మీకై మీరుగా ఎట్టి పరిస్థితులలో మీకు పలానా డేట్ వరకు షెడ్యూల్ వస్తుంది, పలానా డేట్ వరకు మీ 2 లక్షల లోపు ఉండి పెండింగ్ ఉన్న వాళ్ళకి కంప్లీట్ అయిపోతాయి, ఐదో విడత పలానా నెలలా ఇద్దాం అనుకుంటా ఉన్నామని ఒక క్లారిటీ, ఓ రూట్ మ్యాప్, ఓ పద్ధతి, ఓ పాడు, ఓ ప్రణాళిక ఏడవాలి కదా. అవి లేవు కాబట్టే పబ్లిక్ ఆగమైపోతా ఉన్నారు. అవి లేవు కాబట్టే కదా ఆగమైపోతా ఉన్నారు, టెన్షన్ పడతా ఉన్నారు. మీరు ఏదో ఒకటి చెప్పాలి కదా. మీరు అది చెప్పరా ఇది చెప్పరా, మందిని కాగితాలు పట్టుకొని తిప్పుడా మీ పని. ఏం అప్లికేషన్లు ఏడ్చినాయా, ఏమి ఇచ్చిరా మీరు వచ్చినాక, ఇద్దరు ఇచ్చింది ఎందుకు చెప్పు. ఫ్రీ బస్సు కూడా అప్లికేషన్లు పెట్టమంటే అయిపోతుండే, దరిద్రం పోతుండే. ఇక మిగిలింది అది ఒకటి ఉండే. మనం ఎట్లయినా ఇవి పెట్టుకున్నాం కదా, గృహజ్యోతికి అప్లికేషన్ పెట్టుకున్నాం, ప్రజాపాలన దరఖాస్తుల వాళ్ళు ఇచ్చింది ఏదైతే ఉందో 500 గ్యాస్ సిలిండర్ అన్నదానికి అప్లికేషన్ పెట్టుకున్నాం, అందరికి వచ్చిందంటే అది సగం మందికే వచ్చినాయి. ఇక్కడ పక్కకు పెడితే ఈ బస్సుకు కూడా సప్పుడు చేయక ఆడోళ్ళందరినీ క్యూలో నిలబెట్టిపించి అప్లికేషన్లు పెడితే మీ చికెంటికలన్నీ పీకి బూరు ఏమంటారు కదా, బూరు వీకి షారు కాదురాలు, మీ ఎంటకలన్నీ వీగుదురు. వాళ్ళు ఇప్పటికే బస్సులలో కొట్లాడుతూ ఉన్నారు. బయటకు వచ్చి మీ జుట్టు బొచ్చు గుంత కూడా ఉంచకపోదురు, పీకేద్దురు ఆయనతో. ఒకవేళ ఇప్పటికే ప్రజలకి చిరాకు వస్తుంది, చిర్రెత్తుకు వస్తూ ఉంది, ఫ్రీ బస్సు కూడా అప్లికేషన్లు పెట్టుకోవాలని చెప్పి ఒకవేళ మహిళలను కనుక ఈ రాష్ట్రంలో క్యూలో నిలబెట్టుంటే మీ జుట్టు నెత్తి మీద బొచ్చు కూడా ఉంచకపోదురు, ఒక్క ఎంటక కూడా మిగిలకపోతుండే, వాళ్ళు తిట్లకే ఎగిరిపోతుండే అవి.
వాడు ఇచ్చే అడమైన ఫ్రీ బస్సు కోసానికి మేము ఇప్పుడు క్యూలైన్లో పడాలన్నా అని వాళ్ళు తిట్టే ఇప్పటికే హైడ్రాలో తిట్టే చూస్తున్నాం, మూసిలో తిట్టే చూస్తున్నాం, అంతటా తిట్టే చూస్తూ ఉన్నాం. ఇక్కడికి వస్తే ఇక అదొక్కటే ఒక్కటి ఈ రాష్ట్రంలో అప్లికేషన్ పెట్టుకోకుండా ఫ్రీ బస్సు మాత్రమే వచ్చింది తప్ప ఇంకా ఏది రాలే ఇప్పటిదాకా. గతంలో ఏవైతే పెన్షన్లు అవి ఉన్నాయో అవి నడుస్తూ ఉన్నాయి. నాకు తెలిసి దాన్ని కూడా మళ్ళీ అడుగుతారేమో, నువ్వు 2000 ప్లస్ 2000 పెన్షన్ రావాలంటే నువ్వు ఇంకా అది ఎప్పుడు వచ్చేదో అది పక్కా లేదు ఏం లేదు, కానీ వస్తే మళ్ళీ ముసలి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోమని చెప్తారేమో.